This is Revathi. Video చూస్తున్న వారికి లైక్స్, కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. ఓ Prema ఓ Paga episode number two twenty nine. నిజమే హీరో, సేమ్ ఇలా ఉండే ఫోటోని నేను విక్రమాదిత్య తాతయ్య ఇంట్లో చూశాను అని చెప్తుంది పింకీ. పాప మాటలకు ఇంకా షాక్ అవుతూ ఆది ఆది అంటూ కలవరిస్తున్న ప్రభావతి గారిని చూసి, అంటే అత్తయ్య గారు విక్రమాదిత్య గారి భార్యనా అని అనుకొని ఆ ఆలోచనకే మెరుస్తున్న కళ్ళతో నిర్ఘాంతపోతుంటాడు. అసలు అమ్మమ్మ ఆది ఆది అని ఎవర్ని అంటుంది హీరో అని ప్రశ్నిస్తుంది పింకీ. కానీ సామ్రాట్ ఉన్న సిచ్యువేషన్కి పింకీ మాటల్ని పట్టించుకోకుండా, నేను ఇప్పుడే వస్తాను, నువ్వు మీ అమ్మమ్మ దగ్గరే ఉండమ్మా అని చెప్తాడు. అమ్మో, అమ్మమ్మ మళ్ళీ గొడవ చేస్తుందేమో, నన్ను అమ్మమ్మ దగ్గర వదిలిపెట్టి వెళ్ళొద్దు హీరో అంటుంది పింకీ భయపడుతూ. సామ్రాట్ బెడ్ మీద పడుకున్న ప్రభావతి గారిని చూసి, తను అలసిపోయి పడుకుందమ్మా, ఇప్పుడే ఏమీ లేదు, వెంటనే వచ్చేస్తాను, నువ్వు భయపడకుండా ఇక్కడే ఉండు అంటూ పాప తల నిమురుతూ చెప్తాడు. సరే హీరో అని పింకీ చెప్పగానే ఇంకా సామ్రాట్ క్షణం కూడా లేట్ చేయకుండా బరా బరా కిందికి వెళ్తుంటాడు. అంతే ఫాస్ట్గా విక్రమాదిత్య గారి ఇంటి ముందుకు చేరుకొని పైకి వెళ్ళబోతుండగా, ఎక్కడికి సార్ అంటూ సెక్యూరిటీ గార్డ్ అక్కడికొచ్చి వినయంగా అడుగుతాడు. ఆ ఇంటికి ఈ ఇంటికి ఉన్న సంబంధాలు, పైగా సామ్రాట్ ఆ కాలనీ వైస్ ప్రెసిడెంట్ అని సెక్యూరిటీకి తెలుసు కాబట్టి వినయంగానే అడుగుతాడు. నేను సార్తో మాట్లాడాలి అంటాడు సామ్రాట్. మీరు వస్తున్నట్టుగా సార్కి ఫోన్ చేసి చెప్పమంటారా సార్ అని అడుగుతాడు సెక్యూరిటీ. ఇప్పుడు అంత టైం లేదు అని చెప్పి ఫాస్ట్గా పైకి వెళ్తుంటాడు. శక్తి మేడం పాప వస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. కానీ ఈ సారేమో కొత్తగా వస్తున్నాడు. విక్రమాదిత్య సార్ నన్ను తిట్టడు కదా అని అనుకొని గేట్ దగ్గర అతని డ్యూటీ అతను చేస్తుంటాడు గార్డ్. సామ్రాట్ స్టెప్స్ ఎక్కి లోపలికి వెళ్ళేసరికి విక్రమాదిత్య గారు చైర్లో కూర్చొని వెనుకగా కనిపిస్తుంటారు. విక్రమాదిత్య గారిని చూస్తూ ముందుకు వెళ్ళేసరికి ఆటోమేటిక్గా సామ్రాట్ చూపు ఎదురుగా ఉన్న ప్రభావతి గారి ఫోటో మీద పడుతుంది. ఆ ఫోటో చూసి ముందు ఆశ్చర్యపోయి అది ప్రభావతి గారి ఫోటోని అని నిర్ధారించుకొని ఆనందపడుతూ ఆ ఫోటోకి దండ వేసి బొట్టు పెట్టి ఉండడం చూసి షాక్ అవుతూ వెళ్తుంటాడు.
వెనక నుండి అడుగుల శబ్దం వినిపిస్తుంటే ఎవరు అంటూ విక్రమాదిత్య గారు లేచి వెనక్కి చూస్తారు. ఎదురుగా సామ్రాట్ కనిపిస్తుంటాడు. ఎప్పుడూ లేనిది సామ్రాట్ అలా రావటం ఆశ్చర్యంగా చూస్తూ నువ్వా అని అంటాడు విక్రమాదిత్య గారు. కానీ సామ్రాట్ విక్రమాదిత్య గారి మాటలు పట్టించుకోకుండా ఆ ఫోటో వైపే చూస్తుంటాడు. ఆ ఫోటో వైపు సామ్రాట్ చూడటం విక్రమాదిత్య గారు కూడా గమనించి దేనికొచ్చావు అని అడుగుతాడు. ఆ ఫోటోలో ఉన్న ఆవిడ మీకేమవుతుంది అంటూ క్లారిఫై చేసుకోవడానికి అడుగుతాడు. తను నాకేమైతే అసలు నీకెందుకు అంటూ విక్రమాదిత్య గారు లెవెల్ చూపించుకుంటూ పౌరుషంగా అడుగుతాడు. ముందు అడిగిన దానికి సమాధానం చెప్పండి, తను మీకేమవుతుంది అంటూ ఈసారి సామ్రాట్ మామ మీద సీరియస్ అవుతూ అడుగుతాడు. అల్లుడు అలా సీరియస్ అయ్యేసరికి ఈ మామ కాస్త బెదిరిపోతూ నా నా భార్య అంటాడు సామ్రాట్ కోపానికి తడబడుతూనే. ఆ సమాధానం వినేసరికి సామ్రాట్ మనసు కాస్త శాంతిస్తూ మరెందుకు ఆ ఫోటోకి బొట్టు పెట్టి దండ వేశారు అని అడుగుతాడు. తను చనిపోయింది, అందుకే బొట్టు పెట్టి దండ వేశాను. అయినా కోర్టులో ముద్దాయిని అడిగినట్టు నువ్వేంటి నన్ను ఇలా ప్రశ్నిస్తున్నావు అంటూ కోపగించుకుంటారు విక్రమాదిత్య గారు. విక్రమాదిత్య గారి మాటలు పట్టించుకోకుండా చనిపోయిందని చెప్పడం విని సామ్రాట్ షాక్ అవుతూ క్షణం కూడా ఆలోచించకుండా వెళ్ళి ఆ ఫోటోకి ఉన్న దండ తీసి అవతలకు వేస్తాడు. ఏయ్ మిస్టర్, ఏం చేస్తున్నా నువ్వు? నీకేమైనా పిచ్చి పట్టిందా అంటూ విక్రమాదిత్య గారు కోప్పడతారు. పిచ్చి పట్టింది నాకో మీకో తర్వాత చూద్దాం గాని తను చనిపోయిందని ఎలా అనుకుంటున్నారు అని సామ్రాట్ ప్రశ్నిస్తాడు. ఎలా అనుకునేదేంటి, తను చనిపోయింది, ఇక ఇంతకంటే ఏం చెప్పను అంటాడు. తను చనిపోవడం మీరు చూశారా అని అడుగుతాడు సామ్రాట్. విక్రమాదిత్య గారు సమాధానం చెప్పకుండా మౌనంగా సామ్రాట్ వైపు చూస్తుంటే, అడిగేది మిమ్మల్ని, తను చనిపోవడం మీరు కల్లారా చూశారా అంటూ సామ్రాట్ రెట్టించి కోపంగా ప్రశ్నిస్తాడు. చూడడం అంటే నేను తన్ని వదిలిపెట్టి బిజినెస్ కోసం రాష్ట్రాల వెంట తిరిగేవాడిని. ఒకసారి నేను ఇంటికి చేరుకునేసరికి మా ఇల్లు బూడిదై కనిపించింది. ఆ ప్రమాదంలో నా భార్య కాలిపోయిందని ఇరుగు పొరుగు వాళ్ళు చెప్పారు అని బాధగా అంటాడు. ఓహో, ఈ మహానుభావుడు ప్రభావతి గారు చనిపోయారనే భావనలో ఉండిపోయి ఇక ఆవిడ గురించి పట్టించుకోలేదన్నమాట అని సామ్రాట్ మనసులో అనుకుంటాడు. అయినా నువ్వేంటి ఇక్కడికొచ్చి ఏదో దౌర్జన్యంగా నా భార్య ఫోటోకున్న దండ తీశావు అని అడుగుతాడు విక్రమాదిత్య గారు.
ఎందుకు తీసానో తర్వాత తెలుస్తుంది గాని ముందు మా ఇంటికి వెళ్దాం రండి అంటాడు సామ్రాట్. ఏంటి మీ ఇంటికా, ఎందుకు అని అడుగుతాడు. తమరు మా ఇంటికొస్తే ఎందుకో తెలుస్తుంది అంటాడు సామ్రాట్. ఏయ్, ఏం వాగుతున్నావు నువ్వు? నువ్వు రమ్మంటే నేను మీ ఇంటికి రావాలా? నేను రాను అని మొండికేస్తాడు మామ. రాకపోతే మెడ పట్టుకొని ఈడ్చుకుపోతాను అంటాడు అల్లుడు. అల్లుడు మాటలకు మామ కంగు తింటూ, ఏంటి దౌర్జన్యం చేస్తున్నావు? నేనెవరో గుర్తుండే ఇలా మాట్లాడుతున్నావా? అసలు సెక్యూరిటీ నిన్నెందుకు లోపల పంపించాడు? సెక్యూరిటీ అంటూ ఫోజులు కొడుతూ కోపంగా పిలుస్తాడు. నీ ఫోజులు తర్వాత చూపించుకోవచ్చు గాని ముందు మా ఇంటికి వెళ్దాం పదా మామ అంటూ చనువుగా మామ భుజం చుట్టూ చేయి వేస్తాడు. అది చూసి ఇంకా షాక్ అవుతూ, నేను నీ మామనేంటి, ముందు చేతి అంటాడు చిరాకు పడుతూ. అరే అల్లుడు అభిమానంగా చేయి వేస్తుంటే తీయమంటావేంటి మామా, అసలు ముందు నువ్వు రా మామా అంటూ విక్రమాదిత్య గారి భుజం మీద చేయి వేసి చనువుగా లాక్కొని వెళ్తుంటాడు అల్లుడు. ఏయ్ సామ్రాట్, పిచ్చాన పట్టిందా నీకు? నన్ను వదులు అని విక్రమాదిత్య గారు గింజుకుంటున్నా, మీకు ఒక సర్ప్రైజ్ ఉంది, ముందు నువ్వు రా మామా అంటూ కిందికి లాక్కొని వచ్చి సెక్యూరిటీ ముందే విక్రమాదిత్య గారిని లాక్కొని వెళ్తుంటే సెక్యూరిటీ నోరు వెళ్ళబెట్టి చూస్తుంటాడు. అప్పటికే శక్తి, వినోద్ అందరూ ఇంటికి చేరుకున్నట్టుగా ఇంటి ముందు వాళ్ళ వెహికల్స్ కనిపిస్తుంటాయి. శక్తి, వినోద్, చరిత అలసిపోయినట్టుగా కూర్చొని ఉంటే రాజశ్రీ గారు వాళ్ళకి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంటుంది. అమ్మ పైనే ఉందా ఆంటీ అని అడుగుతుంది శక్తి కాఫీ కప్ అందుకుంటూ. పైనే ఉందమ్మా, తన దగ్గర పింకీని తోడుగా ఉంచి గుడికి వెళ్ళి వచ్చాను అని అంటుంది రాజశ్రీ వినోద్ వాళ్ళకి కాఫీ కప్పులు అందిస్తూ. హీరో చెప్పాడని పైన పింకీ బుద్ధిగా వాళ్ళ అమ్మమ్మని చూసుకుంటూ ఎదురుగా కూర్చొనుంటే అప్పుడే వాళ్ళ అమ్మమ్మ నిదానంగా స్పృహలో నుంచి వస్తుంటుంది. సామ్రాట్ రోడ్డు మీద మా అమ్మని లాక్కొని వస్తుంటే మామ అల్లుడి మీద కోప్పడుతూ, నేను ఒక ఉన్నత స్థానంలో ఉన్నానని తెలిసి కూడా నాతో మర్యాద లేకుండా ప్రవర్తిస్తూ అలా లాక్కెళ్తున్నావేంటి సామ్రాట్? నన్ను వదలకపోతే నీ మీద కేసు పెట్టి జైల్లో పెట్టేస్తాను అని తిడుతుంటాడు. అవునా మామా, సరేలే, తర్వాత నన్ను తీరిగ్గా జైల్లో పెట్టుద్దులే గాని నువ్వు ముందు రా మామా అంటూ సామ్రాట్ గేటు తీసుకుని విక్రమాదిత్య గాని లాక్కొని వెళ్తుంటాడు.
ముందు నన్ను ఆ మామ అని పిలవటం వదిలే, వినడానికి చిరాగ్గా ఉంది అని సీరియస్ అవుతాడు. చిరాగ్గా ఉన్నా తప్పదు మామ, ఇక నన్ను భరించాల్సిందే అంటూ సామ్రాట్ మామని పట్టుకొని గుమ్మం దాటి లోపలికి లాక్కొస్తాడు. విక్రమాదిత్య గారు ఇంట్లోకి రావటం, పైగా సామ్రాట్ వాణ్ణి తీసుకొచ్చే విధానం చూసి కాఫీ తాగుతున్న అందరూ షాక్ అవుతూ కాఫీ కప్పులు పక్కకు పెట్టి సోఫాలో నుంచి లేచి చూస్తుంటారు. సామ్రాట్ లోపలికి రాగానే శక్తిని చూసి ఆనందపడుతుంటే, అమ్మ శక్తి, నీ మొగుడు ఏంటమ్మా ఇలా ప్రవర్తిస్తున్నాడు, మంచి మర్యాద వదిలేసి నన్ను లాక్కొస్తున్నాడు అంటూ శక్తికి కంప్లైంట్ లాగా చెప్తాడు మామ. ఆ మాటలు విని ఇంకా అందరూ షాకింగ్లా సామ్రాట్ వైపు చూస్తుంటారు. పైన ప్రభావతి గారు స్పృహలో నుంచి లేచి కూర్చొని ఆది ఆది అంటూ కలవరిస్తూ ఉంటుంది. ఏంటమ్మమ్మా నువ్వు మళ్ళీ ఆది ఆది అంటున్నావు, అసలు ఆది ఎవరు అని పింకీ అమాయకత్వంతో అడుగుతుంటుంది. ఆది ఆది అంటూ ప్రభావతి గారు చెయ్యిని ఆ ఇంటి వైపే చూపిస్తూ ఉంటుంది. విక్రమాదిత్య గారు కంప్లైంట్ లాగా చెప్పేసరికి శక్తి కోపగించుకుంటూ, ఏమైంది సామ్రాట్ నీకు, సార్ని ఎందుకు అలా తీసుకొచ్చావు అంటూ సీరియస్ అవుతుంది. అందరికి కూడా అదే క్వశ్చన్ మార్క్ ఫేస్తో సామ్రాట్ వైపు చూస్తుంటారు. మీ అందరికీ ఓ సర్ప్రైజ్ ఉంది శక్తి, అందుకే తీసుకొచ్చాను, ముందు నువ్వురా మామ అంటూ విక్రమాదిత్య గారి చెయ్యి పట్టుకొని పైకి లాక్కొని వెళ్ళబోతుంటే నేను రాను అంటూ విక్రమాదిత్య గారు కోపంగా చెయ్యి విదిలించుకుంటారు. అదంతా చూసి అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఉఫ్, అరవై ఏళ్ళు వచ్చినా ఇరవై ఏళ్ళ కుర్రాడిలా చేస్తారేంటి మామ మీరు, ఇక లాభం లేదు. The great international business man Vikramaditya గారు అనే మర్యాదని వదిలేసి మిమ్మల్ని మెడపట్టి తీసుకెళ్తున్నందుకు నన్ను క్షమించండి మామ అని ఇంకొక మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఈసారి ఏకంగా మామ మెడ పట్టుకొని లాక్కొని వెళ్తుంటాడు. ఆ పరిస్థితికి విక్రమాదిత్య గారు నిర్ఘాంతపోతుంటే మిగతా వాళ్ళందరూ షాకింగ్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తుంటారు. అసలు ఏం చేస్తున్నాడు సామ్రాట్, సామ్రాట్కి ఏమైనా మెంటలెక్కాయా ఏంటి అని శక్తి తిట్టుకుంటూ వాళ్ళ వెనక వెళ్తుంటే, నిజమే అన్నయ్య ఏదో విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు ఏంటి అంటూ వినోద్ కూడా వెళ్తుంటాడు. మనం కూడా వెళ్ళి చూద్దాం పదండి అత్తయ్య అంటూ చరిత రాజశ్రీ కూడా వెళ్తుంటారు. లోపల ప్రభావతి గారు ఆది ఆది అని ఏడవటం, పింకీ తనని సముదాయించటం జరుగుతుండగా సామ్రాట్ డోర్ తీసి మెడపట్టిన మామని లోపలికి నెడతాడు.
శక్తి వాళ్ళు అక్కడికి వచ్చి అది చూసి ఇంకా షాక్ అవుతుంటే కింద పడబోతున్నట్టుగా విక్రమాదిత్య గారు లోపలికి రావటం, పింకీతో పాటు ప్రభావతి గారు విక్రమాదిత్య గారిని చూడటం ఒకేసారి జరుగుతుంది. భర్తని చూడగానే ప్రభావతి గారి కళ్ళు మెరిసిపోతుంటే ఇంకా అదే చిరాకులో ఉన్న విక్రమాదిత్య గారు ప్రభావతి గారిని చూడకుండా, ఈడియట్ గాడు నేనంటే మర్యాద లేకుండా నన్ను మెడపెట్టి తోస్తాడా అని తిట్టుకుంటూ ముందుకు చూస్తాడు. సడన్గా భార్య కళ్ళ ముందు కనపడగానే ఒక్కసారిగా విక్రమాదిత్య గారి కళ్ళు పెద్దగా అవుతుంటాయి. ఆది ఆది అంటూ ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ప్రభావతి గారు దగ్గరికి వస్తుంటే అసలు చూస్తున్నది కళా నిజమా అన్నట్టుగా షాకులో ఉంటాడు విక్రమాదిత్య గారు. ఆది ఆది అంటూ భార్య దగ్గరికి వస్తుండగా, అమ్మో నువ్వేనా, నేను చూస్తున్నది నిజమేనా అని భావోద్వేగంలో విక్రమాదిత్య గారు ఉంటారు. ఇంకా గుమ్మం బయటే ఉన్న మిగతా బ్యాచ్ అంతా సామ్రాట్ మీద కోపం చూపిస్తుంటారు. బుద్ధి లేకుండా ప్రవర్తిస్తున్నావేంటి సామ్రాట్, మర్యాద లేకుండా సార్ని మెడపట్టి లోపలికి నెట్టావేంటి అని శక్తి చెడా పెడా సామ్రాట్ని తిట్లతో వేసుకుంటూ ఉంటే తన తిట్లు వినలేక సామ్రాట్ తన నోరు మూసి, నన్ను తిట్టడం ఆపి ముందు లోపలికి పదవే అంటూ సామ్రాట్ని పట్టుకొని శక్తిని పట్టుకొని లోపలికి తీసుకుని వస్తుంటే వాళ్ళ వెనుకనే వినోద్, చరిత, రాజశ్రీ కూడా లోపలికి వస్తారు. ఆది ఆది అంటూ ప్రభావతి గారు విక్రమాదిత్య గారి దగ్గరికి రావడం చూసి శక్తితో సహా అందరూ షాక్ అవుతుంటారు. భార్యను చూస్తున్న సంతోషంలో విక్రమాదిత్య గారు భావోద్వేగానికి గురవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ అమ్మో అంటూ దగ్గరికి వెళ్తాడు. ఆది అంటూ ప్రభావతి గారు దగ్గరికి వచ్చి భర్తని కన్నుల నిండా చూసుకుంటూ ఉంటే ఆ షాకులనే విక్రమాదిత్య గారు భార్య మొహాన్ని చేతిలోకి తీసుకుని తణుముతూ, నేను చూస్తున్నది నిజమేనా అమ్మో, నువ్వు నా అమ్మవే కదా అని అడుగుతాడు. ప్రభావతి గారు ఏమీ మాట్లాడలేక కన్నీళ్ళు పెట్టుకుంటూ చూస్తుంటే ఆ మాటలు వింటూ ఆ దృశ్యం చూస్తున్న శక్తి వాళ్ళకి మైండ్ బ్లాంక్ అవుతుంటుంది. ఇక పసిపిల్లైన పింకీకి కూడా ఏమీ అర్థం కావడం లేదు. ఇంకా మీకు ఎలాంటి డౌటు లేదు మామా, నువ్వు చూస్తుంది మీ భార్యనే, చనిపోయిందనుకున్న మీ భార్య బతికే ఉంది, ఆది ఆది అంటూ మిమ్మల్ని కలవరిస్తుంది అంటాడు సామ్రాట్. సామ్రాట్ మాటలకి శక్తితో సహా అందరూ షాక్ అవుతుంటే విక్రమాదిత్య గారు ఆ మాటలకి ఆనందం కంట్రోల్ చేసుకోలేక అమ్మో అంటూ తన్ని ఒక్కసారిగా కౌగిలించుకుంటాడు.
ఆ దృశ్యం అందరికీ ఆశ్చర్యంగా ఉంటే శక్తి కలలో అప్పటికీ ఆనందంతో కన్నీళ్ళు నిండిపోయి వాళ్ళని సామ్రాట్ని మార్చి మార్చి చూస్తుంటుంది. వాళ్ళిద్దరూ అలా హగ్ చేసుకోవటం పింకీకి ఏమీ అర్థం కాక హీరో అంటూ తండ్రి దగ్గరికి వస్తుంది. ఇదంతా నీ వల్లే బంగారం అంటూ సామ్రాట్ దగ్గరికి వచ్చిన కూతుర్ని ఎత్తుకొని సంతోషంగా ముద్దు పెట్టుకుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక మామతో ఆడుకోవటానికి అల్లుడికి మంచి ఛాన్స్ వచ్చిందా? ప్రభావతి గారు నార్మల్ అయి తన తల్లిదండ్రుల గురించి బయట పెట్టబోతుందా? విక్రమాదిత్య గారు శక్తికి కన్న తండ్రి అని తెలిసి భరత్ రెస్పాన్స్ ఏంటి? అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగిపోయే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.